హాయ్ అండి, ఈరోజు అయితే దుంపలు తవ్వడానికి వచ్చాము. ఇదిగోండి, ఇది బుట్ట బొరిగిని తీ దుంపలు అనమాట. ఎర్ర దుంపలు అంటారు కదా, chilakada dumpalu erra dumpalu అని అంటారు కదా. ఇదిగో బుట్ట పట్టుకోండి, తవ్వుదాం.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటున్నా.
ఇదిగోండి పాదులు ఇవి. ఈ పాదు వేస్తే మొత్తం పాకేస్తుంది అనమాట. ఇదిగోండి అంత దుంపలు అయితే ఇప్పుడు తవ్వుదాం రండి. అటువైపు దుంపలు తవ్వుతాను.
పద ఇవా.
తవ్వేనా? అంతా దుంప పాదులే చూడండి ఎంత బాగున్నాయో. బొరిగి నువ్వు ఇలా బొరిగి నువ్వు ఇలా ఇక్కడ చూపించు వాళ్ళకి దుంపలు.
అక్క
దియా దుంపలు తవ్వుదా.
దుంప చూపించుదా, ఇటేనా ఉంటాయేమో చూద్దాం. దుంపలు ఎక్కడైనా ఉంటాయేమో.
ఇదిగో.
చూపిద్దాం, పైకి చూపించు. నువ్వెందుకు చూపి పెద్దగా వచ్చిందో చూడండి. దుమా పీకేసింది.
ఇటు పెట్టు,
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. తవ్వెత్తే వచ్చేస్తాయి అనుకున్నా. ఇదిగోండి దుంప,
ఇక్కడ పెట్టు.
ఎంత దుంప ఉండిందో చూడండి. ఇంకా చూద్దాము ఏమైనా ఉన్నాయేమో.
ఇంకా చూద్దాం. ఇంకా
నువ్వు తవ్వలేవురా.
తవ్వలేవు,
తవ్వలేవు, ఆగు చూపిస్తాను ఆగండి.
పెడదాం. ఉంటే ఉంటే లెక్కలేవు.
లేదు అందరూ చూపించు.
ఒక్క నలుగురికి ఒక్క దుంప సరిపోతుందా?
దియా దుంపలు చూడు.
ఇంకా దుంపలు ఇంకెక్కడున్నాయో చూద్దాం రండి, చూపిస్తాను.
నువ్వు పట్టుకో, ఇది దుంప పట్టుకుంది, నువ్వు పట్టుకెళ్ళగా
ఇక్కడ ఎక్కడో ఉంటుంది, మంచిగా పెట్టండి.
ఎక్కడ ఉంటుంది? నేను దావుతా.
ఇదిగోండి ఇక్కడ కూడా దుంప ఉంది చూడండి.
పట్టుకో, దొడ్డమ్మ చూద్దాం.
ఇక్కడ కూడా దుంప ఉంది చూడండి.
ఆగు దియా,
ఇంకా ఇక్కడ కూడా దుంప ఉంది. ఇది మట్టి తీద్దాం. తీయమా, దియ తీయ తీయ మట్టి తీయ దియ.
పట్టుకో. నేను పడుతాను.
అక్కడ పెట్టు
అమ్మా నేను పడిపోతున్నా. దేవండి దేవండి దేవండి, మట్టి మట్టి మొత్తం దేవండి.
మొత్తం. నా కాలుకంతా అయిపోతున్నాను.
మట్టి దేవండి. ఇదంతా దుంపే. ఏది
ఎంత దుంపలే,
అమ్మో ఇదంతా ఇది ఇలా ఉంచండి, ఇంకా దుంపలు ఊరుతాయి. పెద్ద దుంప ఇది చాలా.
పెద్ద దుంప,
లాగేకు లాగేది బొరిగినతోని మట్టి తీద్దురే మీరు, మట్టి తీద్దురేది చూపించు దగ్గరికి.
ఇంత దుంప.
అది నేను చూస్తా.
నువ్వు తవ్వలేవురా, పొడిసేస్తావు, పొడిసేస్తే బాగోదు.
నువ్వు తవ్వలేవు.
ఇది మట్టి తీయు.
చాలా పెద్ద దుంప,
చూడండి ఎంత దుంప,
చాలా పెద్ద దుంప,
చాలా పెద్ద దుంప వచ్చింది. మట్టి తీయండి,
చాలా పెద్ద దుంప ఇది.
ఇటువైపు తీయొద్దులే, ఇటువైపు తీయండి. చాలా పెద్ద దుంప.
చూడండి ఎంత పెద్ద దుంప వచ్చిందో, చాలా పెద్దది.
తీయండి, ఆగు ఆగు, మట్టి తీద్దాం. ఎంతవరకు ఉందో చూడండి, చాలా పెద్ద దుంప. చాలాది. ఆగు ఆగు ఆగు, రాదు, అప్పుడే రాదు, ఇరిగిపోద్ది. ఎంత దుంప.
మరి ఇక్కడ తీయాలా? చాలా పెద్ద దుంప వచ్చింది.
తాతయ్య వాళ్ళ ఇంట్లో మరి ఇంక అన్నీ ఉంటాయి, మరి మీ ఇంట్లో ఉండవు కానీ
మా పొలాల్లో కూడా పెద్ద దుంపలు ఉన్నాయి.
పొలాల్లో కూడా ఉన్నాయా?
అవును.
చూడండి ఎంత దుంపో, అందరం కష్టపడుతున్నాం.
నా చెప్పులన్నీ దూరిపోతున్నాయి ఇక్కడ. తవ్వు, చాలా పెద్ద దుంప వచ్చింది. నా చెప్పులు దమ్మైపోతున్నాయి. ఆ పొలాల్లో కూడా ఉన్నాయి. కొత్త నేను కొత్త సమ్ము కొనుక్కొని వచ్చియా, అది దమ్మైపోతే ఇంక పాడైపోతాయి.
పాడైపోతాయా?
ఇలా పాడైపోతాయి.
ఇది చాలా దుంప వచ్చింది కదా, అందుకే కదలట్లేదు ఇది మట్టిలోని.
ఇంకా రాదు, బోల్డ్ టైం పడుతుంది.
టైం పడుతుంది. ఏది ఒక్క నిమిషం, ఏది ఒక్క నిమిషం, ఏది?
సైలెన్స్
చాలా పెద్ద దుంప వచ్చింది.
వద్దు.
చాలా పెద్ద దుంప అండి.
లేదు, లోనకుంది ఇది ఇంకా. తవ్వుదాం. ఏది మీరు అడ్డంగా లేకండి, అడ్డంగా లేకండి.
చాలా పెద్ద దుంప వచ్చిందండి. ఎంత దుంప మట్టిలో పాతుకుపోయినట్టు. తీద్దాం
దుంప తేడా పిన్ని.
వద్దు.
మట్టి దేవాలి ఇంకా.
అమ్మో, ఇది చాలా పెద్ద దుంప. ఇటువైపు కూడా దేవాలి, అటువైపు దేవాలి.
పిన్ని దుంప తేడా గుంప.
దొడ్డమ్మ, ఈ మొక్కలుంచి మొలుస్తాయి కదా.
అవును,
భూపకరైన.
అవును.
పాదు దుంప పాదు.
దుంప పాత ఇక్కడ
దుంప వచ్చేసింది కదా.
పాదులో నుంచి వస్తాయి ఇంకా దుంపలు.
ఇంకా రాలేదు. ఇంకా దేవాలైతే మనం చాలా పెద్ద దుంప అండి. ఇదిగో కొంచెం చిన్న దుంప దొరికింది ఇది. ఇంకా మీ తవ్వండి, నేను మొలుస్తుంది.
ఓకే.
తీయండి తీయండి. ఇక్కడ కూడా పెద్ద దుంప ఉన్నది, ఇంకా కదలట్లేదండి.
ఇదిగోండి. ఆగు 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 ఆగు, పీకే కాదు.
వచ్చేసిందండి ఫ్రెండ్.
ఇది ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ అది నాటుతుంది అనమాట.
చూస్తావా ఎంత పెద్ద దుంప?
పట్టుకొని చూపించండి.
చూడండి ఎంత పెద్ద దుంప దొరికిందో.
అమ్మ చెల్లికి కూడా ఇవ్వు.
ఇక్కడ పెట్టు.
చూడు, ఇలా పట్టుకొని నువ్వు రెండు.
ఇదిగోండి,
చూడండి ఎంత పెద్ద దుంపలో, చిలకడ దుంపలు అనమాట. ఇవంతా చాలా పెద్ద దుంప ఊరింది.
పిన్నింగ్ కొడతాము.
ఇటు ఉన్నట్టుంది, చూద్దాం ఇటువైపు
ఇక్కడ ఒక దుంపలు ఉన్నట్టున్నాయి.
చూద్దాం.
ఇటువైపు కూడా ఒక దుంప ఉన్నట్టుంది.
దుంపలు తెచ్చుకొస్తావు. అలా సిద్ధు ఎలక పడుతుంది.
తోక తోక అది ఇటువైపు దుంప వస్తుంది. చూద్దాం ఇంకా ఎక్కడో ఎక్కడో ఉన్నాయో చూపేద్దాం రండి.
పట్టుకోండి.
బరువుగా ఉందండి ఇది, చాలా చాలా బరువుగా ఉంది.
బరువుగుందా?
ఎంత బరువు ఉన్నదో.
ఇద్దరు పట్టుకోండి.
ఎక్కడో చూసాను మరి, ఎక్కడో చూసాను.
ఎలకలు చేసి ఇక్కడ
ఇంకెక్కడైనా ఉన్నాయేమో చూద్దాం.
ఉన్నదా?
ఆగు. చూద్దాం.
ఎక్కడ ఉండు.
నా కాదు,
ఇదంతా దుంప పాదేనండి. ఒకసారి వీడియోలో చూపించాను కదా దుంపలు అనేసి, ఎర్ర దుంపలు అనేసి.
వెనక సిద్ధు చూపెట్టి ఎలక పడుతుంది. సిద్ధు గారు చూడండి ఎలక పడుతుంది.
సిద్ధు ఏం చెప్తుంది అక్కడ?
ఉంది అని
అక్కడ దుంప ఉన్నట్టుందండి. ఆగు దేవుతున్నా దగ్గర.
ఇక్కడ లేదులే. దుంప ఉంటే పైన పైన ఉంటుంది అన్నమాట. ఉందా?
అక్కడ ఉండండి.
సరే. ఇదిగో ఎలకలు కూడా ఎలా తినేసే చూడండి. ఎలక కన్నాలు ఇవన్నీనా దుంపలు వేస్తే ఇంకా ఎలకలు అన్నీనా
మన సిద్ధుగాడు ఎలక పట్టడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఇక్కడ అయితే ఒక దుంప ఉన్నట్టుంది.
అన్నం రెడీ చేయండి ఫ్రెండ్. ఎందుకంటే ట్రైన్ అంటే ఖచ్చితంగా ఉంటుంది.
పగిలితే ఖచ్చితంగా పీకేయకూడదు, పీకేయకూడదు, అవి తర్వాత వస్తాయి అన్నమాట.
పగిలితే ఉంటది.
మళ్ళీ ఇక్కడ ఎక్కడో చూసాను నేను, పగిలినట్టు అనిపించింది. ఇక్కడ ఇక్కడ చూడు, ఎక్కడ ఉందా చూడు. అక్కడ ఎలక తినేసిందేమో, ఎలక తినేసిందిరా. దా వచ్చి ఎలక తినేసింది.
తినేసింది దుంప.
ఎలక తినేసింది అక్కడ.
పీకకూడదు అది.
ఎలుక తినేసింది.
ఉంది రే, రారా, ఉంది లేరా,
ఎలక చూసి
రండి, ఉంది లేరా, పడిపోతావురా.
నువ్వు రా.
ఇదిగోండి ఇక్కడ దుంప ఉన్నట్టుంది. అమ్మ ఎలా రావాలి నేను?
ఇక్కడ చిన్న దుంప వచ్చింది, ఇది అంతే చిన్న పిలక చూడండి.
ఏది అలా అక్కడ కూడా ఉంది.
చిన్న దుంప ఊరలేదన్నమాట ఇది.
ఎంత పిన్న ఎలా కూడా తెలియదు.
ఇంకా పెద్ద పెద్దగా ఉంటాయి కానీ తవ్వడానికి అవ్వట్లేదు.
అబ్బా
ఎక్కడ ఉంటా
అక్కడ
లేదు మొక్కలు
ఇక్కడ ఉన్నట్టుంది. తవ్వండి. ఇదిగో ఇక్కడ దుంప ఉంది.
కాదు, పీకకూడదు, పీకకూడదు.
అలా పీకకూడదు ఇవా.
ఇలా పట్టుకురా. అలా అక్కడ దుంపలు దాసేని తెస్తాను మన
దుంప వస్తే వస్తుంది.
ఇక్కడ దగ్గర ఉంది.
ఇదిగో ఇదిగో ఇక్కడ దుంప వస్తుంది. ఇదిగో వస్తుంది పీకలు.
పీకకూడదు కానీ
ఇదిగో ఇక్కడ ఉంది దుంప. ఇక్కడ ఉందండి,
అక్కడ లేనట్టుంది వైరే.
ఉందండి.
ఆ దుంప అటు వైపు వెళ్తుంది చూడండి, ఇటు ఉంది, ఇటు
పని చేసిన వారికి ఇటువైపు ఉందండి.
సాయం చేసిన వాళ్ళకా. ఇదిగో దుంప ఉంది ఇక్కడ,
ఇదిగోండి రా చిన్న దుంపే, చిన్న దుంప
చిన్న దుంప పెద్ద దుంప కూడా ఉంది.
అవునండి. చాలా గట్టిగా ఉందండి చిన్నదేనా.
నువ్వు లాగేకు, మొత్తం తవ్వేసి
చాలా గట్టిగా ఉందండి చిన్నదేనా. ఈ వేరు వల్ల
ఇటువైపు లాగి ఇటువైపు లాగి ఇటువైపు కూడా ఉంది. దా దా చూపించా దగ్గరికి.
ఇటువైపు కూడా పెద్ద దుంప ఉందండి.
ఇదిగో దుంప ఎలా ఉందో చూడండి. ఇవి దుంపలు, ఇవిగోండి దుంపలు. ఇది ఒకటే దుంప ఇలా పోయిందనమాట.
ఇదిగో చిన్న దుంప కూడా ఉందండి.
మరి ఆ దుంప ఆ దుంప ఒకటే.
వేరు వేరు
ఇరిపేస్తారు.
ఇరపకు ఇరపకు. ఇదిగో ఇది ఎలక తినేసిందండి చూడండి, పెద్ద దుంప ఎలక తినేసింది, మొత్తంగా ఎలక తినేసింది. ఈ మొక్కకైతే చాలానే వచ్చాయి, ఇది ఎలక తినేసింది,
పరిచేది జల్లేది.
ఇదిగోండి ఇదిగోండి ఎలా పడుతుందో.
ఎలక తినేసింది అనమాట ఇది దుంప. ఇది ఇంకోటి అయితే ఉందన్నమాట ఇక్కడ. పీకేక
పడదాం. ఇదిగోండి ఎలాగొచ్చిందో దుంప. కొరికేసింది ఇక్కడ చూడండి, ఎలక సగం కొరికేసింది ఇక్కడ.
ఎలక తిన్ననివి తినకూడదు.
ఇదిగోండి
ఎలక తిన్ననివి తినకూడదు.
ఇదిగో
ఇదిగోండి ఎలక తిన్న దుంపలు.
జల్లేలా, ఇది జల్లేస్తున్నామండి.
అది జల్లకూడదు, బాగానే ఉంది కదా.
పెట్టు కిందన.
రెండు దుంపలు.
ఇటువైపు ఎలకలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం.
అమ్మూరి అమ్మూరి
ఏది ఎలకలు ఏమైనా ఇంక ఇది మొత్తం కప్పెట్టేయాలి, మళ్ళీ వస్తాయి అన్నమాట దుంపలు. వర్షం పడింది అనుకో, ఏది
ఎలకలు ఉన్నాయేమో చూస్తున్నామండి ఇప్పుడు.
మొక్కలు వేసే దగ్గర ఉంటాయి అన్నమాట. ఎక్కడుంది ఎలక?
నేను చూస్తే కిచ్ అవుతుంది, పారిపోయింది, అది పారిపోయింది.
పిన్ని కొడతా.
ఇదిగో ఇక్కడ కూడా చాలా పెద్ద దుంప ఉంది చూడండి.
అవునండి,
అమ్మో పిల్లలే తవ్వేస్తున్నారు.
ఇక్కడ ఉందండి.
సరే కొంచెం అక్కడ ఇంకా ఎక్కువ తవ్వొద్దులే, మళ్ళీ నాకు తిని వాళ్ళు మోసుకుంటారు.
ఇదిగో ఇదిగో అండి పెద్ద దుంప.
పట్టుకెళ్ పిల్లలే తవ్వేస్తున్నారు చూడండి.
ఇది కూడా
ఇంకా దుంపలు అయితే
చూడండి ఎంత పెద్ద దుంప దొరికిందో. కింద కూడా దానికన్నా పెద్ద దుంప దొరికింది.
దగ్గర పెట్టు, దగ్గర చూపించు వీళ్ళు ఎలా తవ్వుతున్నారు.
చూపించాం కదా వీడియోలో. చాలా పెద్దది అనుకుంటానండి, ఎంత కట్టినా రావట్లేదు. తవ్వండి ఇక్కడ, చాలా గట్టిగా ఉందండి.
ఇంకా ఇంకా లోతుగా తవ్వాలి.
ఏది
తవ్వు
తవ్వడం ఏదైనా మామూలుగానా? ఏది ఏది దియ్యా ఒకసారి లేవు, మట్టి తీద్దాం. మట్టి తీస్తే వస్తుంది.
దియా అడ్డుగులగు.
చల్లగుంది, చల్లగుంది.
చల్లగా
వస్తుందండి ఇప్పుడిప్పుడే. చాలా పెద్ద దుంప.
అక్కింటి కనిపిస్తున్నాను, నేను పోతా.
కదిలేందండి, వచ్చిందండి. ఇదిగో
దిగ్గా ముక్కు రూపాయలు.
ఇదిగో అండి, సగం ముక్కు ఇరిగిపోయింది.
వీటి వైపు చూద్దామా? ఎలకలు తినేసేది.
ఎదురాది ముట్టేది.
అక్కడ ఒక దుంప ఉందంట, చూసాడంట వినయ్.
ఇదిగో
చాలులేండి ఇంకా దుంపలు. ఇంకా ఏదో ఉన్నాయి,
పిన్నిది.
తర్వాత తీసుకుందాం. దా వద్దులేరా,
మళ్ళీ మళ్ళీ
కావాలంటే తీసుకుందాం.
నాకొద్దు.
ఎక్కడుంది
ఎక్కడుంది?
కనిపించిందా దుంప?
గొయ్యి తయారైంది. ఇంకో దుంప ఉండాలంటే మళ్ళీ మేము వీడియోలో పంపిస్తాం.
ఇది
అండి దుంప ఏముతున్నా ఇదిగోండి ఇక్కడ గట్టిగా ఉంది.
గట్టిగా ఉంటే ఉండదురా, పగలాలి భూమి. లేదేమో ఇంకొద్దులేరే, సరిపోతాయిలే, సరిపోతాయి. ఇంకా పిల్లలు పట్టుకోండి దుంపలు, పట్టుకో,
ఇంకా చిన్న దుంప ఉందండి,
తెచ్చే తెచ్చే.
తెచ్చేస్తున్నా. చూడండి చాలా దుంపలు దొరికాయి.
ఇల్లు పెద్ద దుంప కదా.
చూడండి ఎంత దుంపలు దొరుకుతున్నాయో.
ఇక్కడిదైతే తీసేసాను,
ఇవా ఇది పెద్ద దుంప కదా.
మళ్ళీ దుంప దొరికినట్టుందండి.
పెద్ద దుంప
ఇక్కడది తవ్వేసారే, తవ్వేసారు ఇక్కడిది.
దొరికింది, తవ్వేశారంటండి.
మూసే మూసే మొక్క మూసే, పాలు ఉంటుంది. సరేనా? పట్టుకోండి ఇద్దరు పిల్లలు.
నేను పట్టుకుంటా.
దుంపలు ఎన్ని దొరికాయో చూపించండి.
దియా చూపించు దుంపలు.
1 2 3 4 5
2 3 4 5 6 7
6 7
బాయ్ ఫ్రెండ్స్, ఉంటామైతే.
8 8.
ఈ దుంపలు అయితే ఉడకబెట్టుకొని తింటాము.
8 దుంపలు, 8 దుంపలు అయితే దొరికాయి.
చూడండి
దుంప.
8 దుంపలు దొరికాయండి. 2 చిన్న దుంపలండి. మీకు
ఇంకో చూస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎన్ని దుంపలు తవ్వాము చూసావా?
దొద్దమ్మా, నేను ఇంకో చూసాను.
చూస్తే తవ్వండి, తవ్వండి మీరు.
అన్నదిగో
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని దుంపలు తవ్వామో. ఎక్కడ ఇదంతా పాదులు నాటేసాయి అనమాట. ఒకరోజు తవ్వారు, నెక్స్ట్ ఈరోజు కూడా తవ్వామన్నమాట.
ఇదిగో
కావాలంటే ఎవరైనా ఈ పాదులు కావాలంటే ఎవరైనా మళ్ళీ వేసుకుంటే మళ్ళీ దుంపలు వస్తాయి అన్నమాట.
పగిలిపోయింది భూమి. పగిలితే ఇదిగో
ఇప్పుడైతే వీటిని అయితే ఉడకబెట్టుకొని తినేద్దాము.
వేర్లు పీకకూడదు, మళ్ళీ మొలుస్తుంది.
ఈ దుంపలు చూడండి ఎంత పెద్దగా వచ్చాయో. వర్షాకాలం వేస్తే ఇంత పెద్దగా వస్తాయన్నమాట. ఇంకా పెద్ద పెద్ద దుంపలు చూపించలేదు కానీ నిన్న అమ్మ తవ్వేసి ఉడకేసేసింది, అందుకే ఇంత దుంపలు ఊరేయ అనేసి నేను తవ్వడానికి అయితే వచ్చామన్నమాట పిల్లలతోటి. చూడండి పిల్లలు అయితే మళ్ళీ మొదలెట్టారు.
ఇక్కడ ఉంది అది.
సరేనా?
లేదన్న, తవ్వలేదు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.